అవును, అదే అదే.
తిరిగి లేచెను నాతో నుండా.
ఇటు తిరపాలా? ఇటే కదా ఫోటో.
నిరంతరం నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును.
ఇటు అదే ఫోటో. సతీష్ అన్న, యేసు ప్రభుని నీ సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరిస్తున్నావా?
నిరంతరం నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును.
నీకు ఏ ఎవరు బలవంతం లేదు కదా? పాస్టర్ కానీ పాస్టర్ కానీ అన్న ఎవరు బలం చేయదు కదా? నీ మనసు మార్చుకున్నట్టుగా ఉందా?
యేసు చాలును, హల్లెలూయా హల్లెలూయా.
ఇక మీద నువ్వు ఏ బూతులు మాట్లాడకూడదు, ఏ గొడవలు పెట్టుకోకూడదు.
యేసు చాలును, హల్లెలూయా హల్లెలూయా.
నీ బ్రతుకు దినమంతా ప్రభుకి ఇష్టంగా జీవించాలా, అందరితో ప్రేమగా ఉండాలా, ప్రభుకు నమ్మకమైన సాక్షి జీవించాలా, క్రమం తప్పకుండా దేవుని మందిరం రావాలా, నీ కష్టంలో ప్రతి సంపాదనలో పదో భాగం దేవుని సమర్పించాలా.
ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
ఈ రీతిగా నీవు ప్రభు సన్నిధి చేరేంత వరకు నమ్మకంగా ఉండాలని తీర్మానం చేసుకుంటున్నావా?
పరమా జీవము నాకు నివా, తిరిగి
ఇష్టం నీకు ఇష్టమే కదా? ఏ బలవంతం లేదు కదా?
இந்த நாளிலே அருமையான சகோதரருக்கு பிதா, குமாரன், பரிசுத்த ஆவி
లేచెను నాతో నుండా.
ఆమె
நாமத்தினாலே
పరమా
ఆమె
ஆமென், ஆமென்.
జీవము నాకు
ఇంకొకసారి ఇంకొకసారి వెనక వెనక పడేస్తాను.
తిరిగి లేచెను నాతో నుండా.
ఓకే, ఎట్టయినా.
సాతాను శోధనలధికమైన సమ్మ
ఓకే. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో దేవా, నీ కుమారుడు మీరు దీవించండి అయ్యా, మీ కుమారుడు మీరు ఆశీర్వదించండి, నీ కుమారుడికి నాయన మీరు తోడుగుండి అయ్యా నా ప్రభువా యేసయ్యా, నీ కుమారుని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో తండ్రి ఈ బిడ్డకి శామ్యూల్ సతీష్ అని నామకరణం చేస్తున్నాం. చప్పట్లు కొడదాం. యేసు నామములో నీ పేరు శామ్యూల్ సతీష్, ఓకేనా? శామ్యూల్ సతీష్.
సతీ.
ఓకే, ఎవరైనా పిలిస్తే శామ్యూల్ సతీష్ అని పిలవమని. పరిశుద్ధాత్ముడా నీ కుమారుడు మీ హస్తాలకు అప్పగిస్తూ తనకు తోడుగుండమని యేసు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. ఓకే.
లో.